కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజాప్రతినిధులకు చిత్తశుద్ధి ఉంటే మీరు పోయి ముఖ్యమంత్రి దగ్గర కూర్చోండి. ఎస్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోని నేను ఎమ్మెల్యేనైనా, ఎస్సీ ఎస్టీ బీసీ ఎమ్మెల్యేలు అందరూ స్పందించాలి. అంబేద్కర్ స్ఫూర్తి వల్ల, రిజర్వేషన్ అమలు వల్ల నేను ఎమ్మెల్యేనైనా, ప్రజాప్రతినిధి అయినా, అసెంబ్లీకి వచ్చిన, పార్లమెంటుకి వచ్చిన నాకు బాధ్యత ఉన్నది. మీరు ఈ విగ్రహానికి లాకులేయడం వల్ల, తాళాలు వేయడం వల్ల మొత్తం సమాజాన్ని మీరు కించపరిచే విధంగా ఉంది. మీరు తాళాలు తీయండి అని అడగండి. మీ నోర్లకు తాళాలు తీయండి ఫస్ట్. మీ నోర్లకు తాళాలు తీస్తే ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ విగ్రహం చుట్టూ వేసినటువంటి గేట్లకు తాళాలు తీస్తాడు. మీరు అంత పదవులకు పెదవులు మోస్తూ ఉన్నారు. ఇలా దీన్ని మాట్లాడడానికి ఒక్క ఎమ్మెల్యే ముందుకు రాకపోవడం, ప్రజాప్రతినిధి ముందుకు రాకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మంచిగా చెప్తా ఉన్నాం. 16 నెలలు చూసినాం అంటే కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్లాడి ఆర్టికల్ 3 ద్వారా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఇచ్చినటువంటి ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ స్ఫూర్తితోనే, విశ్వాసం, కృతజ్ఞతతోనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకున్నాం, పూజించుకున్నాం. పక్కనే కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి సచివాలయానికి కూడా అంబేద్కర్ గారి పేరు పెట్టుకున్నాం. ఆ స్ఫూర్తి కొనసాగాలంటే ఖచ్చితంగా ఆ కృతజ్ఞత ఉండాలంటే మీరు ఖచ్చితంగా గేట్లు తీయాలి, గేట్లకు తాళాలు తీయాలి. లేదు అని అంటే తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ వారసులు, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు, భారత రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి వ్యక్తులు, అంబేద్కర్ గారిని ఇష్టపడేటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఏర్పాటు చేసినటువంటి గేట్లకు తాళాలు తీసే వరకు మనం అక్కడికి వెళ్ళి కదలకుండా మనం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తీస్తారా? తెలంగాణలో ఉన్నటువంటి అంబేద్కరు వారసులు లేకుంటే అంబేద్కరు వారధులు, అంబేద్కరిస్టులు అందరూ కూడా, మీరందరూ కూడా ఈ ఈ ఈ ఉద్యమానికి మీరు అందరూ కూడా ఖచ్చితంగా కంకణం కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి సోయొచ్చి తప్పైందని చెంపలేసుకొని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోయి ముక్కు నాలుగు రేసి కాంగ్రెస్ పార్టీ అంతా ముక్కు నాలుగు రాసి మాది తప్పైంది, 16 నెలలు నేను నిర్బంధించినాం కేసీఆర్ మీద కోపంతో, మాది తప్పైందని రేపు తెల్లార వరకు గేట్లకు తాళాలు తీయండి. లేదంటే స్వచ్ఛందంగా అంబేద్కర్ గారి వారసులు, అంబేద్కర్ గారి యొక్క అంబేద్కరిస్టులు అందరూ కూడా ఎక్కడికక్కడ చీపుర్లు పట్టుకొని మేమే ఊడుస్తాం, మేమే క్లీన్ చేసుకుంటాం. ప్రభుత్వం దగ్గర పైసలు లేవు కదా, మీరు చెప్పే సాకేంది? పైసలు లేవు, మేమే ఊడ్చుకుంటాం. అంబేద్కరిస్టులందరూ కూడా మేమే రాసుకుంటాం. భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఈ జయంతి సందర్భంగా ప్రభుత్వం సోయి తెచ్చుకోకపోతే ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కరిస్టు, భారత రాజ్యాంగం సోయి ఉన్న ప్రతి ఒక్కరు కూడా చీపురు పట్టుకొని మేమే ఊడుస్తాం, అది మీరు తెల్లార వరకు తీయకపోతే డెఫినెట్గా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కరిస్టు, అంబేద్కర్ ఐడియాలజిస్టులు ప్రతి ఒక్కరూ రేపు అంబేద్కర్ విగ్రహానికి వచ్చి మనిషికో చీపురు పట్టుకొని వచ్చి డెఫినెట్గా మనమే ఊడ్చుకుందాం. ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందా లేకుంటే మనమే చీపురు తీసుకొని వచ్చి ఊడ్చుకునే పరిస్థితి వస్తుందా? ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాలి. మేము ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే తెలంగాణ ఇచ్చినటువంటి ఒక వ్యక్తిని మీరు అవమానపరుస్తూ ఉన్నారు, ఆ స్ఫూర్తిని అవమానిస్తున్నారు, భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి ఎంత మాత్రం మంచిది కాదు. ఇది రాజకీయం, మేము అసలే మాట్లాడతలేం. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని తెల్లార వరకు తీయాలే, లేదంటే ప్రతి అంబేద్కర్ వాది ప్రతి ఒక్కరు ఒక చీపురు పట్టుకొని వచ్చి మనమే బకెట్ నీళ్ళు తీసుకొని వచ్చి తెల్లార వరకు చేయకపోతే మనమే చేసుకున్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై భీమ్, జై కేసీఆర్.